మహాశివరాత్రిని పురస్కరించుకుని కీసరలో నిర్వహించే బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు అధికారులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కీసర శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించు బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
సో పార్కింగ్ ఏరియా అంతా కూడా ఓకే, మీరు anyway give it in writing. మీరు క్లియర్ గా మీకు ఇంకేమైనా స్పెషల్ రిక్వెస్ట్ ఉంటే చేయండి. దాంతోపాటు ఇప్పుడు మనకి పోలీస్ నుంచి రిక్వెస్ట్ వచ్చింది women toilets, particular women staff కి, అంటే not only police, మనకి రెగ్యులర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉమెన్ స్టాఫ్ డిప్లాయ్ అవుతారు. వాళ్ళందరికీ కూడా సఫిషియెంట్ టాయిలెట్స్ అయితే అరేంజ్ చేయాలి పార్కింగ్ ఏరియాలో అండ్ అదర్ ఏరియాస్ లో. Okay, then any request of road repairs ఎక్కడ ఉన్నాయా? లాస్ట్ టైం అయితే మేజర్ గా రోడ్ రిపేర్స్ అని చేసాము, ఏం డ్యామేజ్ కాలేదని అనుకుంటున్నాను. ఈ మధ్య కూడా నేను
వై జంక్షన్ దగ్గర వైండింగ్ చేయాలి సార్ రోడ్. వైండింగ్ టర్నింగ్లో ప్రాబ్లం వస్తుంది sir.
Y junction దగ్గర.
Y junction వద్ద
ఓకే, ఆర్ఎంబి గారు. ఓకే,
వై జంక్షన్ దగ్గర అంతకుముందు చేసినాం సార్. కాకపోతే అక్కడ నుంచి మనం పార్కింగ్ అంటే వెహికల్స్ ఏం అలో చేయం సార్. ఓన్లీ VIP vehicles వరకే
పార్కింగ్ చేస్తారు
అట్లా కాదు, వాళ్ళు అడిగేది రోడ్డు కాదు, అక్కడ ఏదో చర్చ్.
వై జంక్షన్ నుంచి పార్కింగ్ వెళ్తారు, విఐపి పార్కింగ్ వెళ్తారు.
ఒకసారి ఇన్స్పెక్షన్ చేయి పోయి చూసి మన సూపరింటెండెంట్ గారు
ఓకే
ఓకే,
కలిసి
ఓకే.
వాళ్ళు
మధ్య స్కిడ్ అవుతుంది సార్, వెహికల్స్ కొన్ని స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్.
కలుసుకోండి, పోయి కలిసి.
ఓకే, ఒకసారి జాయింట్ విజిట్ చేయండి, ఎందుకంటే స్కిడ్ అవుతుంది అంటున్నారు కాబట్టి. ఓకే, ఒకసారి చూడండి, ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంటే చేయండి కంపల్సరీ.
అట్లనే మున్సిపల్ కమిషనర్ గారు ఉంటున్నారు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి.
కూడా చాలా చక్కగా చేస్తామని చెప్తున్నారు. ఈసారి కూడా అట్లనే చేయండి. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వచ్చినారు, వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మరి ఆర్డీఓ గారు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు. ఏదైనా డిపార్ట్మెంట్ ఏదైనా అక్కడ ఇబ్బంది అయితే ఆ డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి కలెక్టర్ గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, మా అందరు లీడర్లు ఉంటారు. అదేవిధంగా స్పోర్ట్స్ విషయంలో కూడా మరి DO గారిని అటాచ్ చేస్తారు, మా టీచర్లు అంతా ఉంటారు. మరి డబ్బుల విషయంలో కూడా రేపే మాట్లాడేసి ఆ కోటి కోటిన్నర ఎంత అయితే అది ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. అందరూ కూడా చక్కగా చేయండి, ఎందుకంటే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి మరి పోయినసారి కానీ ఇంకా ఎలాంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా చూడాలి. అందరికీ నమస్కారాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad.
Call to 9100885551 2 9100885559.